రాజకీయాల్లో ఒక్కొక్కసారి కాలం కలిసొస్తే అనుకోని అవకాశాలు రాజభోగాన్ని తెచ్చిపెడతాయి. ఇప్పుడు సీఎం రమేష్ విషయంలో అదే జరగబోతుంది అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. అయితే సీఎం రమేష్ ఇప్పటికే భారతీయ జనతా పార్టీ కీలక ప్రాధాన్యత ఇస్తుంది. మొదటి నుంచి కూడా ఊహించలేదు, ఎక్కడో కడపలో ఉండే ఆయన అనకాపల్లి వస్తారని, అక్కడ ఆయనకి ఎంపీ సీట్ ఇస్తారని, ఇచ్చినా అక్కడి నుంచి ఆయన గెలుస్తారా లేదా అనుకుంటే అక్కడ గెలవడం, ఇవన్నీ కూడా ఆయనకి ఒక రకంగా ఏదో కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుడతాడు అంటారు. అలాగే అన్నీ కలిసి వచ్చేసినాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టైం వచ్చేసరికి సీఎం రమేష్కి. అంతేనా, అక్కడితో ఆగిందా? భారతీయ జనతా పార్టీ ఆయనకి ఒక రకంగా చాలా ప్రాధాన్యత ఇస్తూ వస్తుంది. నిజానికి ఆయన మొన్న విశాఖ వచ్చినప్పుడు నరేంద్ర మోడీ ముందు లాస్ట్ అంటే మొదట్లోనూ తొలి ప్రసంగం చేసే అవకాశం ఇచ్చారు, ప్రోటోకాల్ ప్రకారం దక్కింది. తర్వాత కూడా ముగింపు అవకాశం కూడా ఆయనకి ఇచ్చారు. అంతేకాదు రైల్వే స్టాండింగ్ కమిటీలో చైర్మన్గా కూడా ఉన్నారు ఆయన. జమిలీ ఎన్నికల బోర్డులో కూడా ప్రాధాన్యం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ సీఎం రమేష్కి. కేంద్ర పెద్దలతోనూ కూడా ఆయన చాలా సన్నిహితంగా ఉంటారు. ఎంపీ అయినా ప్రస్తుతం ఎంపీగానే ఉన్న ఆయనకి చాలా కీలక బాధ్యతలు అప్పచెప్తుంది ఎప్పటికప్పుడు. అయితే ఇదే నేపథ్యంలో త్వరలో ఆయన్ని ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ చీఫ్గా చేసే ఆలోచన కూడా చేస్తుంది అనేది. ప్రస్తుతం పురంధేశ్వరి గారు అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆమె సమయం రెండేళ్ల పరిమితి ముగిసిన తర్వాత ఖచ్చితంగా కొనసాగించరు, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల ప్రకారం మారుస్తారు. ఇదే నేపథ్యంలో ఇప్పుడు సీఎం రమేష్కి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి దక్కబోతోంది అనే ప్రచారం అయితే నడుస్తుంది. అదే కనుక జరిగితే అంటే పురంధేశ్వరి గారి ప్లేస్లో ఎవరిని తీసుకురావాలి, ఆమె మొదటి నుంచి కూడా కేంద్ర మంత్రి పదవి దక్కుతుందని ఆశ పెట్టుకున్నారు అనేది. కాకపోతే కేంద్ర మంత్రి పదవి అనేది ఇప్పుడు ఆల్రెడీ శ్రీనివాస్ వరంకి ఇచ్చిన నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ నుంచి టీడీపీ నుంచి ఆల్రెడీ ఇద్దరికి ఇచ్చారు, పెమ్మసానికి అలాగే ఆయనకి కూడా, రామానాయుడికి, ఆ ఇద్దరికి కూడా, రామ్మోహన్ నాయుడికి సారీ ఇద్దరికి ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈయనకి ఎలాగా ఆ ఛాన్స్ ఉండదు కాబట్టి సీఎం రమేష్కి ఆయనకి బీజేపీ అధ్యక్ష పదవి ఇవ్వబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. మరి అది ఎంతవరకు వాస్తవమో చూడాలి.